Hey guys, welcome to my mini vlog. ఈరోజు కాలేజ్కి వెళ్ళలేదన్నమాట, ఎందుకంటే నేను లేట్గా నిద్ర లేచాను గైస్. ఇంకా మా అమ్మమ్మ తాతయ్య అయితే కాల్ చేసి వాళ్ళ ఊరికి రమ్మని చెప్పారు. ఇంకా నేను మా మమ్మీ అయితే ఇక్కడ రెడీ అయిపోతున్నాం గైస్. మేమిద్దరం కలిసి మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాం. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అంటే ఏదో కాదు గైస్, గొలగమూడి అనమాట. సో అక్కడైతే వన్ వీక్ ఆరాధన చేస్తారు గైస్ వెంకటేశ్వర స్వామికి. ఫార్టీ వన్ ఇయర్స్ నుంచి చేస్తున్నారంట గైస్. ఇదైతే ఫార్టీ టూ ఆరాధన. ఇంకా స్టార్ట్ అయిపోయాం గైస్. అదేంటో మనం బయటకు వచ్చామంటే హైవేలో కూడా ట్రాఫిక్ ఉంటుంది అనమాట. ఇంకా మా చిన్నప్పుడు అయితే మా అమ్మమ్మ నెల్లూరుకి వచ్చి మరీ మమ్మల్ని ఆ ఊరికి తీసుకెళ్ళేది గైస్. ఇంకా అంత ఎండలో ఆ గ్రీనరీని అయితే ఎంజాయ్ చేస్తూ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా మా అమ్మమ్మ అని చూసేసి నేను మా మమ్మీ టెంకాయ ఇవ్వడానికి అయితే దేవుడి దగ్గరికి వెళ్ళాం గైస్. ఇంకా ఆ ఊరి గ్రామదేవుడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ అయితే కొట్టేశాను. ఇంకా నేను మమ్మీ అమ్మమ్మ టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం గైస్. ఇంకా దేవుణ్ణి అయితే మంచిగా దర్శనం చేసుకొని అక్కడే ఫుడ్ అయితే తినేసాము. తర్వాత మా అమ్మమ్మనైతే బొమ్మల షాప్ దగ్గరికి తీసుకెళ్ళి కొన్ని బొమ్మలు కొనిపించుకున్నాను గైస్. అంతే ఇంకా video. Subscribe for more videos guys.